ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
మార్క్సిస్టు పార్టీ వీరులయమ్మ, పోరాటాల ధీరులయమ్మ.
ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
లాఠీలైనా తూటాలైనా విప్లవాలని ఆపలేవని,
విప్లవాన్ని ఆపలేవని, విప్లవ
మాజీ ముఖ్యమంత్రి అచ్యుతానందన్ గారికి సాధిస్తాం అమరుల ఆశయాలను, సాధిస్తాం అమరుల ఆశయాలను. జోహార్ అచ్యుతానంద్ గారికి. కేరళ మాజీ CM అచ్యుతానంద్ అచ్యుతానంద్ గారికి జిందాబాద్ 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 జిందాబాద్.
ఎర్రజెండా ముద్దుబిడ్డ అచ్యుతానందన్ గారికి, తీరిన కమ్యూనిస్ట్ ఆకలి తీరిన కమ్యూనిస్ట్ యోధుడు అచ్యుతానందన్ గారికి, సిపిఎం దిగ్గజం అచ్యుతానందన్ గారికి, కేరళ మాజీ ముఖ్యమంత్రి అచ్యుతానందన్ గారికి. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. వర్ధిల్లాలి మార్క్సిజం, లెనినిజం, వర్ధిల్లాలి జనతా ప్రజాస్వామిక విప్లవం. జిందాబాద్, జిందాబాద్. జోహార్ అచ్యుతానందన్ గారికి, ఎర్రజెండా ముద్దు బిడ్డ అచ్యుతానందన్ గారికి, కమ్యూనిస్టు దిగ్గజం అచ్యుతానందన్ గారికి. సాధిస్తాం అచ్యుతానందన్ గారి ఆశయాలను. వర్ధిల్లాలి మార్క్సిజం, లెనినిజం, వర్ధిల్లాలి జనతా ప్రజాస్వామిక విప్లవం. జిందాబాద్, జిందాబాద్.
భూమి కొరకు, భుక్తి కొరకు, మన దేశ విముక్తి కొరకు,
మన దేశ విముక్తి కొరకు, మన దేశ విముక్తి కొరకు
సాగే ప్రతి పోరులోన సాహసుడై పోరాడిన,
సాహసుడై పోరాడిన, సాహసుడై పోరాడిన
అమరజీవి అచ్యుతానందన్ అందుకో లాల్ సలాం.
లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, సలాం, లాల్ సలాం, సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, సలాం.
లాల్ సలాం సలాం.
పుట్టి పెరిగి ఆ రోజు ఉన్నటువంటి పార్టీ దాంట్లో ఏర్పాటు చేసిన దాంట్లో మొదటి మొదటి భాగంగా నిలబడినటువంటి మహోన్నతమైనటువంటి మరి అచ్యుతానంద్ గారు, అదే రకంగా పార్టీ ఏర్పాటు చేయడంలో, దాంతోపాటు ప్రజా సంఘాలను నిర్మించడంలో ప్రజల కోసం పోరాడినటువంటి ఎర్ర జెండా ముద్దుబిడ్డ కామ్రేడ్ అచ్యుతానంద్ గారు ఏడు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు ప్రతిపక్ష నాయకుడిగా, మరి రెండు వేల ఆరు నుండి పదకొండు వరకు కేరళ ముఖ్యమంత్రిగా మరి మహోన్నతమైనటువంటి ప్రజల కోసం పనిచేసినటువంటి మహోన్నతమైనటువంటి మహానాయకుడు మరి అచ్యుతానంద్ గారు నిన్న నూట రెండు సంవత్సరాల వయసు. తను మరి నిన్న అనారోగ్య కారణంగా కొద్ది కాలంగా హాస్పిటల్లో జాయిన్ అయి నిన్న తుదిశ్వాస ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జనగామ పట్టణ జనగామ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కేంద్రంలో సంతాప సభ ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ యొక్క చిత్రపటానికి, అచ్యుతానంద చిత్రపటానికి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మో కనకారెడ్డి గారు పూలమాల వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమం ప్రారంభమైన తర్వాత స్వాతంత్రం అనంతరం జరిగిన ఎన్నికల్లో భారతదేశంలోనే మొట్టమొదటి ప్రతిపక్ష పార్టీగా ఎర్రజెండా వెలుగులో ఏర్పడిన తొలి కమ్యూనిస్టు ప్రభుత్వం కేరళ ప్రభుత్వం. అది ఆనాటి కాలంలో ఆనాటి విప్లవకారులకు ఒక వేగు చుక్కగా ఎన్నికల పంధాను మనం ముందుకు తీసుకోపోగలమని, భారతదేశంలో ఎర్రకోటపై ఎర్రజెండా ఎగరగలమని ఒక ధీమానిచ్చింది కేరళ ప్రభుత్వం. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ పోరాటం కొనసాగిస్తున్న పార్టీ కేరళ పార్టీ. ఆ కేరళ పార్టీకి ఎందరెందరో నాయకులు దాని నేతృత్వం వహించారు. ఉమ్మడి పోరాటాల దిశగా దాన్ని కొనసాగిస్తూ ఆ క్రమంలోనే ఎనభై రెండు సంవత్సరాల వయసులో కేరళకు ముఖ్యమంత్రిగా అచ్యుతానందన్ గారు ఉన్నారు. ఆ కాలంలో పార్టీలోనూ బయట ఎక్కడ కూడా అవినీతి కనిపించినా దాన్ని ఉక్కుపాదంతో అణిచివేసిన చరిత్ర ఆ అచ్యుతానందన్ గారికి ఉన్నది. ఆ క్రమంలో మన కమ్యూనిస్ట్ పార్టీ ముందుకెళ్తున్నది. ఆ మహానీయుల త్యాగాలు మనకు ఆదర్శాలుగా రాబోయే కాలానికి పోరాటాలకు మార్గాలుగా ఉంటాయని ఈ సందర్భంగా అచ్యుతానందన్ గారికి జోహార్.
జిల్లా కమిటీ సభ్యులు గోపన్న మాట్లాడు.
జోహార్ కామ్రేడ్ అచ్యుతానందన్ గారికి. సోదరి సోదరులారా, భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమంలో మేరు నగధీరుడు, కేరళ మాజీ ముఖ్యమంత్రి కామ్రేడ్ అచ్యుతానందను నూట రెండు సంవత్సరాల వయసు వయోభారంతో అనారోగ్య సమస్యలతో నిన్న మరణించిన సంగతి యావత్తు ప్రపంచానికి తెలుసు. ఈరోజు దేశంలోనే దేశం గర్వించదగ్గటువంటి వ్యక్తులలో అచ్యుతానందన్ గారు ప్రథమ స్థానంలో ఉంటాడు అనడానికి అతిశయోక్తి లేదు. మరి తను పద్నాలుగు పదిహేను సంవత్సరాల వయసులో నాటి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేరళలో కమ్యూనిస్టు ఉద్యమంలో చేరి స్వాతంత్ర అనంతరం మరి కమ్యూనిస్టుల ప్రాబల్యంలో, కమ్యూనిస్టుల పరిపాలనలో కేరళను అభివృద్ధి పరిచే దాంట్లో, విద్య విషయంలో, మానవ వనరుల అభివృద్ధి విషయంలో, వైద్యం విషయంలో అభివృద్ధి పరిచే దాంట్లో గొప్ప పాత్ర పోషించినటువంటి నాయకుడు అచ్యుతానందన్ గారు. పుట్టింది అతి సామాన్యమైనటువంటి యజవ కల్లు గీత కార్మిక వృత్తిని చేస్తున్నటువంటి కుటుంబంలో పుట్టి మరి వారు అనేక భూ పోరాటాలు, అనేక ప్రజా పోరాటాలు, కార్మిక పోరాటాలు నిర్మించి కేరళను ఇవాళ అత్యంత ఆదర్శవంతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దే దాంట్లో అనేక మంది నాయకులలో వారి పాత్ర కూడా ముఖ్యమైనదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి కేరళ అసెంబ్లీకి ఏడు సార్ల ఎమ్మెల్యేగా, రెండు సార్ల ప్రతిపక్ష నాయకుడిగా, ఒకసారి ముఖ్యమంత్రిగా రెండు వేల ఆరు నుంచి పదకొండు వరకు పరిపాలన కొనసాగించి ప్రజారంజకమైనటువంటి పరిపాలన చేసినటువంటి వారు. బూర్జువా భూస్వామ్య పెట్టుబడిదారి సమాజంలో ఒక ప్రత్యామ్నాయ విధానాలను తీసుకువచ్చి ప్రత్యామ్నాయ విధానాల ఆధారంగా పరిపాలన కొనసాగించినటువంటి వ్యక్తి అచ్యుతానందన్ గారు. మరి వారి ఒరవడినే ఈరోజు ఎల్డీఎఫ్ కేరళలో, ఈ దేశంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, ప్రతిపక్ష పార్టీలు అధికారంలో ఉన్న వాటి ఉక్కుపాదంతో ఒలిచే అణచివేసేటువంటి కుట్రలు, కుతంత్రాలు ఆర్థికంగా అనేక రకంగా ప్రయత్నం చేస్తా ఉన్నా, మరి అలా కమ్యూనిస్టులు లేకుండా చేయాలని చెప్పేసి అనేక కుట్రలు పడుతా ఉన్నా కూడా ఇలాంటి నాయకుల యొక్క ఆశయాలతోటి ఇవాళ కేరళ ప్రభుత్వం పినరాయి విజయన్ నాయకత్వంలో దేశంలో బీజేపీ మతోన్మాదానికి, ఆర్ఎస్ఎస్ మతోన్మాదానికి వ్యతిరేకంగా మరి ప్రత్యామ్నాయ విధానాలు తీసుకొచ్చి పరిపాలన కొనసాగిస్తా ఉంది. దేశంలో మోడల్ ఏది అని చెప్పేసి అంటే ఇవాళ కేరళ అనే చందంగా ఉన్నది అని చెప్పేసి అంటే అచ్యుతానందన్ పాత్ర కూడా అమోఘమైనదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి వారికి నివాళులు అర్పిస్తూ సెలవు. Thank you. జోహార్ అచ్యుతానందన్ గారికి.
సాయంత్రం అనారోగ్యంతో మరణించినటువంటి కేరళ మాజీ ముఖ్యమంత్రి, సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు, భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమంలో ముఖ్యమైన పాత్ర పోషించిన మహానేత అనారోగ్యంతో మరణించిండు. మరణించినటువంటి అచ్యుతా అచ్యుతానందన్ గారికి సిపిఎం జనగామ జిల్లా కమిటీ జోహార్లు అర్పిస్తూ, కామ్రేడ్స్, ఈరోజు అచ్యుతానందన్ గారు ఈ దేశంలో ఒక ప్రత్యామ్నాయ విధానాలను తీసుకురావడంలో, అదేవిధంగా బూర్జా భూస్వామ్య విధానాలను వెనక్కి కొట్టి వారికి ప్రత్యామ్నాయ విధానాలను దేశంలో అమలు చేసిన ఒక ముఖ్యమైన పాత్ర పోషించడం, చిన్ననాటి నుంచి ప్రజా ఉద్యమాల్లో ఒక చురుకైన పాత్ర పోషించడమే కాకుండా ఈ భారతదేశంలో ఒక అత్యున్నతమైనటువంటి అభివృద్ధి చెందిన రాష్ట్రాన్ని తీర్చిదిద్దడంలో ముఖ్యంగా విద్య, వైద్యం, భూ సంస్కరణలు ఈ మూడు అంశాలను ఆ రాష్ట్రంలో అమలు చేసి అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే దానిలో అచ్యుతానందన్ పాత్ర చాలా ముఖ్యమైనది. కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు, ఆ విద్యార్థులు, యువజనుల సమస్యల మీద ఉద్యమాలు, పోరాటాలు చేయడంతో పాటు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ విధంగా ప్రత్యామ్నాయ విధానాలు అవలంబించి దేశంలో ఒక ఆదర్శమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దే దానిలో అచ్యుతానందన్ పాత్ర బాగా ఉంది. అదే సందర్భంగా కేరళ మొత్తం అందరూ అభిమానించేటువంటి ఒక అభిమాన నాయకుడిగా, ఒక సాధారణ స్థాయి నుంచి ప్రజలందరూ కూడా అభిమానించేటువంటి నాయకుడిగా అచ్యుతానందన్ గారు ఎదిగినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకోసం ఈరోజు దేశంలో ఉన్నటువంటి బీజేపీ ఈ రే మత విద్వేషాలు రెచ్చగొట్టి పాలన చేస్తున్నటువంటి సందర్భాల్లో కూడా దేశ ప్రజల పక్షాన మత విద్వేషాలు కాదు, ప్రజా సమస్యల పరిష్కారం చేయాలి, పెట్టుబడిదారి విధానం కాదు, ఈ దేశంలో సోషలిస్ట్ వ్యవస్థ రావాలి, అన్ని వర్గాల ప్రజలకు అన్ని సౌకర్యాలు చెందాలని ఒక మహత్తరమైన లక్ష్యంతో చివరిదాకా పోరాటం చేసి నిలబడినటువంటి మహానాయకుడు మన అచ్యుతానందన్ గారు. వారికి సిపిఎం జనగామ జిల్లా కమిటీ వైపు నుంచి మరోసారి ధన్య మరోసారి విప్లవ జోహార్లు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ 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 జోహార్.
అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.